Story
Hi friends, welcome to my channel. ఈరోజు పాలక్ పన్నీర్ను ఎలా చేసుకుందామో చూద్దాం. ఇది రైస్లోకి అయినా రోటీ పుల్కాలోకి చాలా బాగుంటుంది. ముందుగా వాటర్ని బాయిల్ చేయాలి. అందులో ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేయండి.
When you realize that he was
ఇలా బాయిల్ అయినప్పుడు మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న పాలకూరను వేయాలి.
really incredibly
ఒకసారి పైకి కిందికి కలపండి. ఇది ఒక 2 నిమిషాలు బాయిల్ అయిన తర్వాత తీసి చల్లని వాటర్లో వేయాలి.
Was also difficult fun he
ఇది ఎక్కువసేపు బాయిల్ అయితే కలర్ చేంజ్ అయిపోతుంది.
to be in the company of Jaya, who seemed
ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసి అందులో ఒక 2 పచ్చిమిర్చి, ఒక 4 లేదా 5 గాజు వేసి
Jaya had
కొంచెం కొత్తిమీర, ఇందులోనే ఒక టమాటా కూడా కట్ చేసి వేసుకోవచ్చు. పాలకూర కాంబినేషన్లో టమాటా కొందరికి ఇష్టం ఉండదు, అందుకనే ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి. వేసుకుంటే గ్రేవీ చాలా తిక్కుగా వస్తుంది. ఇలా మెత్తగా పట్టి పక్కన పెట్టుకోండి. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి.
Whether he goes
oil కొంచెం గీ వేసుకోండి.
the signboard
గీ లేదా బటర్ అన్నా వేసుకోవచ్చు.
by police
ఇది హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒకటి బిర్యానీ ఆకు,
Jaya so warming clearly indicates
ఒక పెద్ద ఆనియన్ని కట్ చేసి వేసుకోండి.
the warming clearly indicates this also. When you might have died.
ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక table spoon ginger garlic paste వేయాలి.
Not knowing where to
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒక 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి బాగా కలపండి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ను వేయాలి. ఇప్పుడు ఇది బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు కొన్ని వాటర్ వేయాలి. ఇప్పుడు ఇది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం క్రీమ్ వేసుకోండి. ఇది లాస్ట్లో అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు పన్నీర్ పీస్లను వేయండి.
Where you might have lost in Further he got to know how to
ఇప్పుడు ఇది ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 to 6 minutes మగ్గించండి.
and landed up into the jail on no fault. Where Sonic really noticed the
ఇప్పుడు మూత తీసి కొంచెం కసూరి మేతి, ఇప్పుడే ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోవచ్చు, కొంచెం బటర్ కూడా వేయండి.
At least.
ఇప్పుడు ఈ కర్రీకి తాలింపు వేసుకోండి. ఈ తాలింపు వేయడం వల్ల కర్రీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ముందుగా ఒక చిన్న కడాయి తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 5 లేదా 6 వెల్లుల్లి రెబ్బల్ని కట్ చేసి వేసుకోండి. 2 ఎండుమిర్చి వేసి ఇది బాగా ఫ్రై అయిన తర్వాత కూరలోకి వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఈ కూర ఎంతో టేస్టీగా వస్తుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పాలక్ పన్నీర్ రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.